ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ వందనాత్ మృత్యోర్మృక్షి యమామృతాత్. మృత్యుంజయం అంటే మృత్యువును జయించడమని కాదు, మృత్యువును మనం అనుకున్నట్లుగా పొందటం. మనం ఎలా అనుకుంటే అలా మృత్యువు మన వద్దకు రావాలి. మృత్యుంజయం అంటే ఇచ్చా మరణం. మరణం వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి అంటే సుగంధంగా, అంటే మన శరీరం సుగంధ పరిమళాలతో ఉండాలి. అంతేకాని మలమూత్రాలు మంచం మీద చేసుకుంటూ దుర్గంధంతో ఉండకూడదు. కాబట్టి మరణం వచ్చేటప్పుడు మన శరీరం సుగంధంగా ఉండాలి. పుష్టివర్ధనం అంటే ఆరోగ్యంగా మన పనులు మనం చేసుకుంటూ ఉన్నప్పుడు మరణం రావాలి. అంతేకాని కింద పడో, యాక్సిడెంట్ అయ్యో, తల పగిలో, కాలు విరిగో మంచాన పడ్డప్పుడు మనకు మరణం రాకూడదు. ఊర్వారు కమివవందనాత్ అంటే దోసపాదుకు దోసకాయ కాసినప్పుడు పట్టుకుని లాగితే తీగ అంతా కదిలి వచ్చేస్తుంది. అదే కనుక దోసపండు పండితే దోసపండు తీగను సునాయాసంగా వదిలేస్తుంది. అలాగే మనం కూడా అన్ని బాధ్యతలు ముగించుకుని అన్నిటి నుండి అందరి నుండి విడుదల పొందాలి. అప్పుడు మనం సునాయాసంగా మరణం పొందొచ్చు. దోసపండు తీగను వదిలేసినంత తేలిగ్గా మనం కూడా మరణాన్ని పొందొచ్చు. మృత్యోర్మృక్షి యమామృతాత్ అంటే అమరత్వం. మళ్లీ మళ్లీ చావు పుట్టుకల చక్రంలో పడకుండా పరమాత్మలో ఐక్యమయ్యేలా చేయమని. చక్కగా కూర్చొని ధ్యానం చేసుకుంటున్న సమయంలో శరీరం వదిలేయాలి, నిద్రలో శరీరాన్ని వదిలేయాలి. ఇదండి మృత్యుంజయ మంత్రం యొక్క అంతరార్థం.